మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించడాన్ని చాలా గర్వంగా ఉందని ప్రత్తిపాడు వైస్ ఎంపీపీ ఏనుగు శ్రీనివాసరావు అలియాస్ బంకు శ్రీను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశయ సాధనకు పల్లపు వీధిలో వైసీపీ కార్యకర్తలు ముందుకు సాగడం చాలా అభినందనీయమని ఆయన అన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ పుట్టినరోజు వేడుకలను ఇంత అద్భుతంగా చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ
పంపిణీని మన రాజపల్లి సర్పంచ్ గారు గంగరాజు గారు, ఎక్స్ వైస్ సర్పంచ్ గారు పెద్దిరెడ్డి నాన్నబాబు గారు, అలాగే సారిపిల్లి పెద్ద గారు వైఎస్ఆర్సీపీ నాయకులు సారిపిల్లి పెద్ద గారు, ఒమ్మ అప్పలరాజు గారు, మరోజు బాబ్జీ గారు, కోన గోవింద్ గారు చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. పసాది గురయ్యమ్మ గారు.